Kasibugga municipality పరిధిలో సర్పాల కలకలం. మంగళవారం పెద్దవీధిలో గల సచివాలయం వెనుక ఉన్న బావిలో రక్తపింజర సర్పం పడిపోవడాన్ని గుర్తించిన స్థానిక రైతులు అటవీశాఖ అధికారులకు సమాచారం. వెంటనే స్పందించిన wild life society member Omkar చాకచక్యంగా సర్పాన్ని పట్టివేత. బుధవారం కోసంగిపురం హైవే పక్కన ఉన్న టిడ్కో గృహాల్లో పది అడుగుల కొండ చిలువను గుర్తించిన సెక్యూరిటీ గార్డ్. వెంటనే స్పందించిన wild life society member Omkar పది అడుగుల కొండ చిలువను పట్టుకుని స్థానిక అడవుల్లో ఆ పాములను విడిచిపెట్టారు.
PALasa Kasibugga మున్సిపాలిటీ పరిధిలో సర్పాల కలకలం. మంగళవారం పెద్దవీధిలో గల సచివాలయం వెనుక ఉన్న బావిలో రక్తపింజర సర్పం పడిపోవడాన్ని గుర్తించిన స్థానిక రైతులు అటవీశాఖ అధికారులకు సమాచారం. వెంటనే స్పందించిన wild life society member Omkar చాకచక్యంగా సర్పాన్ని పట్టివేత. బుధవారం కోసంగిపురం హైవే పక్కన ఉన్న టిడ్కో గృహాల్లో పది అడుగుల కొండ చిలువను గుర్తించిన సెక్యూరిటీ గార్డ్. వెంటనే స్పందించిన wild life society member Omkar పది అడుగుల కొండ చిలువను పట్టుకుని స్థానిక అడవుల్లో ఆ పావులను విడిచి PALasa Kasibugga మున్సిపాలిటీ పరిధిలో సర్పాల కలకలం. మంగళవారం పెద్దవీధిలో గల సచివాలయం వెనుక ఉన్న బావిలో రక్తపింజర సర్పం పడిపోవడాన్ని గుర్తించిన స్థానిక రైతులు అటవీశాఖ అధికారులకు సమాచారం. వెంటనే స్పందించిన wild life society member Omkar చాకచక్యంగా సర్పాన్ని పట్టివేత. బుధవారం కోసంగిపురం హైవే పక్కన ఉన్న టిడ్కో గృహాల్లో పది అడుగుల కొండ చిలువను గుర్తించిన సెక్యూరిటీ గార్డ్. వెంటనే స్పందించిన wild life society member Omkar పది అడుగుల కొండ చిలువను పట్టుకుని స్థానిక అడవుల్లో.
PALasa KASIBUGGA మున్సిపాలిటీ పరిధిలో సర్పాల కలకలం. మంగళవారం పెద్దవీధిలో గల సచివాలయం వెనుక ఉన్న బావిలో రక్తపింజర సర్పం పడిపోవడాన్ని గుర్తించిన స్థానిక రైతులు అటవీశాఖ అధికారులకు సమాచారం. వెంటనే స్పందించిన wild life society member Omkar చాకచక్యంగా సర్పాన్ని పట్టివేత. బుధవారం కోసంగిపురం హైవే పక్కన ఉన్న టిడ్కో గృహాల్లో పది అడుగుల కొండ చిలువను గుర్తించిన సెక్యూరిటీ గార్డ్. వెంటనే స్పందించిన wild life society member Omkar పది అడుగుల కొండ చిలువను పట్టుకుని స్థానిక అడవుల్లో ఆ పాములను విడిచిపెట్టారు.